మరి ఏంటి ఎంత లేట్ చేసింది?
బ్యాంక్లో లేట్ అయిపోయింది. బ్యాంక్ దగ్గర లేట్ అయిపోతే మాకు లేట్ అయిపోవడమే. మీకు ఇచ్చేయండి, బస్సు వచ్చేస్తుంది. ఫ్రీ బస్కి వెళ్ళిపోతాం.
ఎక్కడ పట్టిందా?
మరి
ఫ్రీ బస్ తేలేదు నేను.
పావు తక్కువ 4
ఏమి ఆధార్ కార్డు పట్టలేదు
గుర్తే లేదు.
అంతే.
ఇందులో ఉండేది అవి తీస్తారు దేని గురించో
ఉంది ఉంది ఇప్పుడు.
వాసన చిన్న చేసేస్తాను.
5 రూపాయలకి 5 రూపాయలు.
నాకు గుర్తే లేదు. ఫోన్లో మరే సార్ ఫోన్
5 రూపాయలే కానీ
పోనీ లోపు ఆటోలు తిరిగి వెళ్ళిపోదాం.
నాలుగా 20 రూపాయలా?
4, 5, 6
6 ఎంత 30.
అంటే అదొద్దు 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 అదొద్దు.
జనాలు నాకు నాలుగు
జిలేబీలు 4 ఇచ్చాను.
ఇదిగో నీ జిలాబీ ఇదిగో ఇచ్చా.
కవర్ లేదు.
వెళ్ళిపోయిందిరా,
ఆడాళ్ళు
వెళ్ళిపోయిందిరా.
మంచిది.
నాకు ఆ జలాబీలు మిక్స్లో కవర్ లేదు.
ఏది తీసుకున్నావు?
నేనే తీసుకోలేదు ఇంకా.
తెలకొండదు.
ఇవి తెల్లగుడ్లు
అంటే ఒకటి చాక్ గుడ్లేనా?
ఇకమ్మా జిలేబీ మిక్చరు.
బాగున్నాయి కానీ
వాళ్ళది నా పాపసాలు మిస్త్రి ఉందా?
ఇంకా మీకమ్మా
నాకు పకోడీ కాల.
కేజీ
ఓ ఇచ్చే 500 గ్రాములు, 250 గ్రాములు.
ఇది ఒక పీస్ ఎంత? ఇది ఒక పీస్ ఎంత?
లేదమ్మా 10 రూపాయలు.
కేక్ లాంటిది.
రెండు ఇచ్చిన 100 అయిపోద్ది.
ఇచ్చే చూద్దాం ఒకసారి. నీసు కలుస్తుందా?
నీకు ఉండదు.
అడుగు ఇస్తున్నావు.
అడుగు అక్కడ మీద
70 అయింది కదా.
75. ఒక్క సమస్య ఇచ్చిన
వద్దు, పప్పు ఇచ్చింది.
వద్దు వద్దు.
సమోసా వద్దు.
నేను ఉల్లిపాయ కూడా
ఉల్లిపాయ వద్దు.
వీడియో కాలా చూపిస్తున్నావు? వీడియో కాలా
నీకు పోలీస్ స్టేషన్ లేట్
షూటింగ్ చేస్తా.
నీ పోలీస్ స్టేషన్,
ఎవరు పోలీస్ స్టేషన్లో పెడతారు? పోలీస్ స్టేషన్లో పెడితే చక్క పకోడీ గడ పట్టుకెళ్ళిపోతే సరే తినుకోవచ్చు.
నీ పోలీస్ స్టేషన్ పెడుతుంది.
నాకు పావు ఇచ్చేయండి.
మనోడు అన్నట్టుగా కొట్లో డబ్బులు తీస్తే నేను కొట్టుకెళ్ళిపోతాడు అంటాడు. కొట్లో డబ్బులు నువ్వు.
ఇవేనా?
మ్యాంగో ఇచ్చాను మీకు. మ్యాంగో ఇచ్చాను.
ఏం వద్దు వద్దు.
నాకు కావాలి.
నీకా? నాదంత 80యా?
100.
100. ఏమి రేటు ఇచ్చారు? 100.
60 రూపాయలు పకోడీ.
60, 50 గల. మ్యాంగో నాకొద్దు.
లేదు, ఆ పకోడీ కాదు, శనగగుడ్లు రేట్ ఎక్కువ అమ్మ.
ఇది ఎంత అన్నావు?
30 రూపాయలు, ఈ 10 రూపాయలు.
అది నాది కాదు కదా.
ఆ పింకీకి
ఆహా.
సర్లే, 90 రూపాయలు ఇచ్చారు.
ఇచ్చేసాను నేను.
ఆమె దాంట్లో అన్నాను.
చెప్పాను కానీ మళ్ళీ చిల్లర ఉందని గుర్తొచ్చింది.
జిలేబీ ఒక 20 రూపాయలు.
డబ్బులు అయితే.
ఇచ్చేయండి, తినే.